Hyderabad సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నని డీఎస్సీ అభ్యర్థులు చుట్టుముట్టారు. తమకు న్యాయం చేయాలంటూ డీఎస్సీ సెలెక్టెడ్ విద్యార్థులు మల్లన్నను నిలదీశారు. తమ అభ్యర్థనను వినాలని విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. ఘటనా స్థలంలో గందరగోళం నెలకొనడంతో మల్లన్న సమావేశం మధ్యలో అక్కడి నుంచి లేచి వెళ్లిపోయారు.
కనీసం యాభై శాతం అయినా మాకు మా ఉద్యోగాల కోసం మీరు మాట్లాడాలి, మాట్లాడండి. దాంతో పాటు ఉద్యోగాల గురించి కూడా మాట్లాడితే బాగుంటుంది.
అన్న, ఎవరు కూడా అన్యత భావించద్దు. ఇక్కడ వచ్చినటువంటి వీళ్ళంతా కూడా ఎస్జిటి స్పోర్ట్స్ కోటా గురించి డిఎస్సీ అభ్యర్థులు. అయితే గతంలో మనం మల్లన్న గారి వీళ్ళు కలవడం జరిగింది. కలిసినప్పుడు మల్లన్న ఏమన్నారంటే, మీ గురించి నేను మాట్లాడతా, మీకు పరిష్కారం దిశగా నేను పోతాను చెప్పేసి అన్నాడంట. కానీ వీళ్ళు ఎన్నిసార్లు పోయినా కూడా మల్లన్న గారు వీళ్ళ గురించి మాట్లాడి ఆఫ్లైన్ లో మాత్రం ఒక లెటర్ రాసి సీఎం గారికి పంపించని చెప్పేసి వీళ్ళతో చెప్పినాడు. కానీ ఎప్పుడు కూడా వీళ్ళ గురించి అసెంబ్లీలో కూడా ప్రస్తావించలేదు. జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వాళ్ళకి న్యాయం చేపిస్తా, ప్రభుత్వం గెలిస్తే, Congress ప్రభుత్వం వస్తే గెలిపిస్తాడు, అది కూడా మాట్లాడలేదు.
ఇదే ఇదే లెటర్.
మా ఆవేదన మాత్రమే అన్నతో చెప్పుకున్నాం. మల్లన్న అంటే మాకు కోపం లేదు, మల్లన్న మన పెద్దింటి అన్న అని అనుకోని అన్నని అడగడానికి వచ్చినా మేము. అన్న, నీకు అధికారం వచ్చింది, నీకు హోదా వచ్చింది, అసెంబ్లీలో చట్టసభలో నువ్వు వెళ్ళినావు, అప్పుడు ఎందుకు ప్రస్తావించలేదు? ఎమ్మెల్సీ ఎలక్షన్లో మొత్తమే గ్రాడ్యుయేషన్ కదా మీకు ఓటేసామని చెప్పేసి. సో ఇది అడగడానికి వచ్చిన తప్ప ఇక్కడ వేరే వాళ్ళందరూ కూడా మేము ఏదో కావాలని.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా లిస్ట్, క్యాండిడేట్స్ లిస్ట్ మాకు రావట్లేదు, టాలీ అవ్వట్లేదు అంటున్నారు. అంటే ఇక్కడ తప్పు డిఎస్సి వాళ్ళదా లేదంటే శాట్ వాళ్ళదా? ఈ ఇద్దరు కలిపి అంటే ఈ ఇద్దరి మధ్యలో అంటే మా బతుకులు ఇదవుతున్నాయి కదా సార్. మీరు టోటల్గా పదివేలు పదకొండు ఉద్యోగ పదకొండు వేల ఉద్యోగాలు మీరు అంటున్నారు కదా, పర్ఫెక్ట్గా భర్తీ చేసినామంటున్నారు కదా. ఏ ఒక్క ఉద్యోగం కూడా ఏమైనా జరిగితే ముక్కు నేలకేసి రాస్తా అని చెప్తారు రేవంత్ రెడ్డి గారు సార్. మీకోసం మేము ఎంత అంటే ఎన్ని రాత్రులు పరితపించినా మాకు తెలుసు. నైట్ అంతా తిరిగినాం. మా నాన్పేట కాన్స్టిట్యున్సీ సార్, నేను మేడం వెంబడి ఎన్నోసార్లు తిరిగాను. ఇప్పటికి మాకే అన్యాయం చేయలేంది, వేరే వాళ్ళకి ఎట్లా న్యాయం చేస్తారు? ఇప్పుడు మాకు ఉద్యోగాలు ఏమంటే వంద ఉద్యోగాలలో మీరు ఫిలప్ చేయలేంది. రెండు వేల ముప్పై ఆరులో ఒలింపిక్స్లో మెడల్ కొట్టిస్తాడంట ఈ మునగాడు. రెండు వేల ముప్పై ఆరులో మెడల్స్ కొట్టిస్తా అంటున్నాడు. మీరు ఏమంటారంటే మీరు ఏమైనా క్రీడలు ఆడండి, ఉద్యోగాలు పట్టండి, కొలువు పట్టండి అంటారు. అది మాకే జాబులు ఇస్తలేరు, మేము వేరే వాళ్ళకి ఇట్లా ఆడమని చెప్తాము? మేము సంవత్సరం ఆడాము, మాకే ఉద్యోగాలు లేవండి, వేరే వాళ్ళకి జాబ్ ఎట్లా ఇస్తారు మీరు? సో దయచేసి మీరు ఒక టెన్ డేస్ లోపల మా జాబ్స్ మాకు ఇవ్వండి, లేదంటే ఇంకా దాని తర్వాత జరిగే పరిణామాలు ఏ విధంగా ఉంటాయో చూడండి.